అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. Bollywood బుల్లితెర నటి Bigg Boss 18 contestant yamini malhotra కూడా ముంబైలో అద్దెకు ఇల్లు పొందడానికి తీవ్ర ఇబ్బందులు పడుతుందట. కారణం ఏంటంటే, ఈ మేరకు యామిని తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పోస్ట్ పెట్టింది. తాను యాక్టింగ్ ఫీల్డ్లో పనిచేస్తున్నానని చెప్పడంతో ఈ యజమానులు ఇంటిని అద్దెకిచ్చేందుకు నిరాకరిస్తున్నట్లుగా ఆమె చెబుతోంది. అంతేకాదు, నువ్వు హిందువా లేకపోతే ముస్లిమా అనే ప్రశ్నలు కూడా అడుగుతున్నారట. ప్రస్తుతం అద్దెకు ఇల్లు దొరకడం అనేది చాలా కష్టంగా ఉంటుందని చెబుతుంది అందాల తార. అయితే హలో ఫ్రెండ్స్, నా చేదు అనుభవం గురించి చెబుతున్నాను అంటూ, నేను ముంబైని ఎంతగానో ప్రేమిస్తున్నాను, కానీ ఇక్కడ నివసించడానికి ఇల్లు పొందడం చాలా కష్టమని, నేను హిందూనా లేకపోతే ముస్లిమా లేదా గుజరాతీనా లేక మార్వాడినా అని ఆరా తీస్తున్నారని చెప్పింది. ఇక నేను నటిని అని చెప్పగానే నిర్మోహమాటంగా ఇల్లు ఇవ్వమని చెప్తున్నారట. నేను నటనా రంగంలో పనిచేస్తున్నందున అద్దెకు ఇల్లు పొందే అర్హత నాకు లేదా? 2025లో కూడా ఇలాంటి ప్రశ్నలు అడుగుతున్నందుకు ఆశ్చర్యపోయాను అని చెప్పింది. ఇలాంటి ఆంక్షలు ఉంటే మనం దీన్ని నిజంగా కలల నగరం అని పిలవగలమా అని యామిని తన పోస్ట్లో రాసుకొచ్చింది. ప్రస్తుతం ఈ Bigg Boss beauty post social మీడియాలో వైరల్ గా మారింది. దీంతో సినీ అభిమానులు, నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. ఇందులో పలువురు తమ అనుభవాలను కూడా పంచుకుంటున్నారు. ముంబైలో అద్దెకు ఇల్లు పొందడం కూడా అంత ఈజీ కాదని పలువురు తమ ఎక్స్పీరియన్స్ ను షేర్ చేసుకుంటున్నారు. యామిని కంటే ముందు మరికొందరు నటీనటులు కూడా ఇలాంటి సమస్యలను ఎదుర్కొన్నారట. ముంబై లాంటి నగరంలో ఇల్లు అద్దెకు తీసుకుంటూ కులం, శాకాహారం, మాంసాహారం అంటూ అనేక ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నటిగానే కాకుండా ఢిల్లీలో డెంటిస్ట్ గా, ఇక ఆమె మైన్ తేరీ తూ మేరా, గమ్ హే కిస్కే ప్యార్ మే అంటూ సూపర్ హిట్ సీరియల్స్ లో కూడా నటించింది. ఇది కాకుండా తెలుగులో ఆది సాయి కుమార్ హీరోగా నటించిన చుట్టాలబ్బాయి సినిమాలో కూడా ఒక కీలక పాత్రలో యాక్ట్ చేసింది. లేటెస్ట్ గా యామిని Bigg Boss 18 లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ కూడా ఇచ్చింది. అయితే కొన్ని వారాల్లోనే ఆమె హౌస్ నుంచి బయటకు వచ్చేసింది.